దివ్యాంగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లోని దివ్యాంగులకు త్రీ వీలర్ వాహనాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ₹1,00,000 ఖరీదు చేసే వీటిని 100% సబ్సిడీతో అందించాలని నిర్ణయించింది. ఈ ఏడాది నియోజకవర్గానికి 10 చొప్పున అన్ని సెగ్మెంట్లలో కలిపి 1750 వాహనాలు ఇవ్వనుంది. 4 నెలల్లో టెండర్లను నిర్వహించి లబ్ధిదారులకు వీటిని అందజేయనుంది. డిగ్రీ పైన చదివిన వారికి, 70% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి తొలి దశలో వీటిని ఇస్తున్నారనేసి ఒక వార్త అనేది బాగా ఈ 3 రోజులుగా ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా అలసలవుతుంది. పేపర్లన్నీ కూడా, ముఖ్యంగా ఈనాడు పేపర్ పెద్ద హెడ్డింగ్తో రాయడం జరిగింది. హెడ్డింగ్లకే ఈ మిగిలిపోయినాయి కానీ జరిగే పనులు కాదనేసి నాకు అనిపిస్తుంది. అయితే ఏదైతేనేమి, గుడ్ న్యూస్ అయితే పేపర్లో ప్రకటించబడుతున్నాయి, పేపర్లో ఇవ్వబడుతున్నాయి. కానీ అవి కార్యరూపకం దలచకపోవడం చాలా బాధాకరమైన విషయం. దివ్యాంగుల విషయంలో ఇది ఖచ్చితంగా జరుగుతున్న విషయం. 15,000 పెన్షన్ గురించి ఇదే ప్రాసెస్లో జీవోలను జారీ చేస్తున్నారు, పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ దానిపైన కార్యాచరణ అనేది గవర్నమెంట్ అధికారులు పూర్తి చేయట్లేదు. ఇది కూడా ఈ యొక్క తీపి కబురుగా ఈ యొక్క ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఉంటుందనేసి ప్రకటించడమే తప్ప దీనిపైన ఏ క్లారిటీ కూడా ప్రభుత్వం ఇచ్చే దశలో కనబడట్లేదు అనేది నా వాస్తవం కథనం. అయితే నిజంగా ఆ యొక్క గవర్నమెంట్ ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటే అందరినీ ఉద్దేశించుకొని ఆలోచించి ఇవ్వవలసిన అవసరం ఉంది. గత గవర్నమెంట్లో చాలామంది దివ్యాంగులు ఆశ భావాన్ని వ్యక్తపరిచిన చాలామంది దివ్యాంగులకు ఈ యొక్క మోటరైజ్డ్ ట్రైసైకిల్ రాలేదు. అయితే కొంతమందికి 2019 నుంచి అప్లై చేసుకున్న వాళ్ళు ఏజ్లు అయిపోయినాయి. ఇప్పుడు 55 సంవత్సరాలు పెంచి ఈ యొక్క బళ్ళు ఇస్తే మంచిదని నేను కోరుతున్నాను.